హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చర్చించే అంశం మన పనిలోనే మన మనీ ఎలా దాగుందో మీకు తెలుసా అనే అంశం గురించి. ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలో విజేతలందరూ తమ పనిని దైవంగా భావించి ఆ పనికి పూర్తిగా తమని అర్పించుకుంటారు. మనస వాచ కర్మన తమ పని చేస్తారు. ఎందుకంటే వారికి తెలుసు వారి పని మాత్రమే వారికి అపరిమితమైన అవకాశాన్ని అందిస్తుందని. ఎందుకంటే వారికి తెలుసు వారి పని మాత్రమే వారికి సంపదని అందిస్తుందని. అందుకే సినీ నటుడు డైరెక్టర్ లారెన్స్ అంటారు, ఏ రోజు కూడా మన దగ్గర డబ్బులు లేవని మనం సిగ్గుపడకూడదు, కానీ చేతిలో చేయడానికి పని లేకుంటే మాత్రం తప్పక సిగ్గుపడాలి అని అంటారు. కాబట్టి మన దగ్గర ఇప్పుడు చేయడానికి ఏ పని లేదు అని మన సమయాన్ని వృధా చేస్తూ కూర్చోవలసిన అవసరం లేదు మిత్రమా. అలా అని కొద్దిమంది యువకుల్లా నేనిప్పుడు జాబ్ కోసం వెయిటింగ్, నేను జాబ్ సర్చింగ్, జాబ్కి ప్రిపేర్ అవుతున్నాను అని మనమే నమ్మని మాటలతో ఇంకా ఇతరులని నమ్మించాలని చూడాల్సిన అవసరము లేదు. ఏదో ఒక పని వెతుకుతూ ముందుకు అడుగు వేస్తూ అవకాశాలను సృష్టించుకోవాల్సిందే. ఏదో ఒక పని చేస్తూ ఉండాల్సిందే. ఎందుకంటే మన కళ్ళ ముందు ఉన్న పనిని మంచిగా చేస్తూ వెళితే ఎన్నో మంచి పనులు, మనకి ఇష్టమైన పనులు మనల్ని వెతుక్కుంటూ వస్తాయి మిత్రమా. పని చెయ్యాలనే మనస్సు, కోరిక ఉన్నవాడికి ఏదో ఒక పని తప్పక లభిస్తుంది. అలాగే నిజమైన ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసం మన చేతిలోని ఐఫోన్తోనో, కొత్త బ్రాండెడ్ బట్టలు కొనుక్కోవడంతోనో, కొత్త స్పోర్ట్స్ బండి కొనుక్కోవడంతోనో, అందమైన అమ్మాయి వెంట ఉంటేనో రాదు. అలాగే అమ్మా నాన్న ఇచ్చిన డబ్బులు పబ్బుల్లో, పార్టీల్లో ఖర్చు పెట్టడంలోనూ గొప్పతనం లేదు ఫ్రెండ్. నిజమైన ఆత్మగౌరవం, నిజమైన ఆత్మవిశ్వాసం మనస్ఫూర్తిగా మనం చేసే పనిలో, మనదంటూ సంపాదించే మొదటి రూపాయిలో, మనదంటూ చెప్పుకునే పనిలోనే ఉంది. ఎన్నో గొప్ప పనులు చేయడానికి కావాల్సిన బ్రెయిన్, చేతులు, కాళ్ళు, కళ్ళు, ఇలా అన్ని అద్భుతమైన ఎన్నో శరీర ఆస్తులు మనకి అమ్మా నాన్నల నుంచి ఉచితంగా వచ్చినా, అన్ని అవయవాలు సరిగ్గా పనిచేస్తున్నా కూడా మనం ఏ పని చెయ్యకుంటే మాత్రం మనని సృష్టించిన సృష్టికర్తనే మనం అవమానిస్తున్నట్లు. ఎందుకంటే మనం ఒక్కరోజు ఒక్క ఓటు వేసి గెలిపించిన నాయకుడు మంచిగా పనిచేయకుంటే మాత్రం రోజు విమర్శిస్తాము కదా. కానీ మనం మాత్రం మన కాలాన్ని వృధా చేస్తూ ఉంటే ఎలా?
ఇందుకోసమేనా అమ్మ తినకుండా ఒక ముద్ద మన కోసం దాచింది? ఇందుకోసమేనా మనల్ని అమ్మ 9 నెలలు తన కడుపులో జాగ్రత్తగా మోసింది? ఇందుకోసమేనా అమ్మ పురిటి నొప్పులు తట్టుకొని మనల్ని కన్నది? ఇందుకోసమేనా నాన్న రూపాయి రూపాయి దాచి చదివించింది? కాదు మిత్రమా, కాదు. వారికి తెలుసు ఏదో గొప్ప విషయం మనలో ఉందని. వారికి తెలుసు మనం తలచుకుంటే ఏదైనా సాధించగలమని. వారికి తెలుసు మనం గొప్ప పనులు చేయగలమని. అందుకే ఆ రోజుకై, ఆ ఘడియకై, ఆ క్షణంకై ఆశగా ఎదురు చూస్తూ నిన్ను నమ్ముతూ ఉన్నారు. ఫ్రెండ్స్, ప్రతి మనిషిలోనూ అంతర్లీనంగా ఎన్నో గొప్ప శక్తులు ఉన్నాయని ఎందరో మహానుభావులు చెప్పారు. మనం చెయ్యాల్సిందల్లా ఆ శక్తిని మనం వాడుకొని మన పనిని గొప్పగా చేయటమే. ఈరోజు మన ముందున్న పనిని దైవంగా భావించి ఎప్పుడైతే పని చేయడం మొదలు పెడతామో అప్పటి నుంచి మన జీవితమే మారిపోతుంది. ఎందుకంటే న్యూటన్ ఫస్ట్ లా చెప్పినట్టు బాహ్య బల ప్రయోగం లేనంత వరకు చలన స్థితిలో ఉన్న వస్తువు చలన స్థితిలోను, నిశ్చల స్థితిలో ఉన్న వస్తువు నిశ్చల స్థితిలోనే ఉంటుంది. అంటే ఒకసారి మనం పని అనే ట్రాక్ లో పడగానే మన పని చాలా సులువుగా అనిపిస్తుంది. అదే బద్ధకం అనే ట్రాక్ లో పడగానే ప్రతిదీ బద్ధకంగా అనిపిస్తుంది. అందుకే ఏదైనా సరే ఒక అలవాటుగా మారగానే అది సులభం అనిపిస్తుంది. మన పని కూడా అంతే. మన పని ఎన్నో ఇబ్బందులకు మందులాంటిది. దీనికోసం ముందుగా మనం గుర్తుంచుకోవాల్సింది, మనీ ఉన్నవాడు ధనవంతుడు కాదు, పని ఉన్నవాడే నిజమైన ధనవంతుడు అని. అందుకే మన పనినే మనం నమ్ముకోవాలి. ఎందుకంటే మన పనిని ఎన్నో సమస్యలకు సమాధానంగా చేయవచ్చు. మన పనిని ఎన్నో కష్టాలకి పరిష్కారంగా చూపవచ్చు. మన పనిని ఎన్నో సంపదల యొక్క నిధులకు తాళం చెవిలా మార్చవచ్చు. మన పనిని ఒక శక్తివంతమైన ఆయుధంగా మనం వాడవచ్చు. మన పనిని మన యొక్క అసలైన ఉనికిలా మార్చుకోవచ్చు. అందుకే మన పని మాత్రమే, అవును, మన పని మాత్రమే మనం కోరుకునే ఎన్నింటినో అందించగలదు. కాబట్టి మన సమయాన్ని, మన శక్తిని మన పని మీద ఒక పెట్టుబడిగా ఎప్పుడైతే పెడతామో మన పని యొక్క విజయాలు రెట్టింపు అవుతాయి. ఉదాహరణకి మన పని రోడ్డు క్లీన్ చేయడమైనా కూడా మనం క్లీన్ చేసిన రోడ్ ప్రపంచంలోనే అత్యంత క్లీన్ రోడ్స్ లో ఒకటిగా ఉందంటే మనం మన పనిలో గొప్ప అని అర్థం. అందుకే ఏ పని చేస్తున్నామో అనేది అంత ముఖ్యం కాదు, ఆ పనిని ఎలా చేస్తున్నాము అనేదే చాలా ముఖ్యం.
అందుకే ఫ్రెండ్స్, మన అన్ని సమస్యలకి పరిష్కారం మన పని, అన్ని శక్తులకు మూలము మన పని, అన్ని విజయాలకు విత్తనం మన పని, అన్ని సంతోషాలకు వారధి మన పని, అన్ని బంధాలకు వాహనం మన పని. అందుకే అన్ని దరిద్రాలని దూరం చేసేది ఒక్క మన పని మాత్రమే. పనిని గౌరవించలేని వారు ఈ ప్రపంచంలో దేనిని గౌరవించలేరు. కాబట్టి మీ పని ఏదైనా సరే గౌరవించండి, ప్రేమించండి, ఆరాధించండి. ఇక మీ జీవితంలో అన్ని అద్భుతాలే జరుగుతాయి. మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు. ప్రపంచమంతా మీ చరిత్ర చదవడానికి పోటీ పడుతుంది. మీకు జేజేలు కొట్టడానికి లైన్లో నిలబడుతుంది. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని గర్వపడుతుంది. ఆ రోజుకై నేడే, ఈనాడే తొలి అడుగువై నేస్తమా. లే, కదులు, దూసుకుపో. All the best friends.